కోదాడలో శ్రీరంగాపురం 5, 6వ వార్డులలో DurgaMata శోభాయాత్ర వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కందుల కోటేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ కందుల చంద్రశేఖర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సాహంగా శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. అమ్మవారి నామస్మరణతో కార్యక్రమం ముగిసింది.
అందరికీ నమస్కారం. బతుకమ్మ కార్యక్రమాల తర్వాత అమ్మవారి దేవీ నవరాత్రులు 9 రోజులు పూర్తి చేసుకొని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు కోదాడ పట్టణంలో శోభాయాత్ర, అమ్మవారి శోభాయాత్ర జరుగుతున్నది. అందరికీ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మహిళలు, చిన్నలు, పెద్దలు అందరూ ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా అందరికీ కోదాడ పట్టణ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీరంగపురం గ్రామ ప్రజలందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. గత 10 రోజుల నుంచి దేవీ నవరాత్రులు మన శ్రీరంగపురం గ్రామంలో రామాలయం దగ్గర, బుడ్రాయి దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఈ నవరాత్రులు ప్రజలందరి, గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో ఎంతో ఆనందోత్సాహాల మధ్యన పూర్తి చేసుకొని నేడు 11వ రోజు అమ్మవారి శోభాయాత్రగా బయలుదేరి గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారు. ఇటు కార్యక్రమంలో చిన్నలు, పెద్దలు, మహిళా సోదరి సోదరీమణులు అందరూ పాల్గొని ఇటు కార్యక్రమాన్ని ఎంతో ఆనందోత్సాహాల మధ్యన జరుపుకుంటున్నారు. ఇటు కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా 5, 6 వార్డు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.